హాయ్ అండి, welcome to AP World Channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజైతే మా నంద్యాలలో కొత్తది చర్చి కట్టారండి. దాన్ని ఈరోజు మీకు చూపించాలని చెప్పేసి వీడియో తీయడానికి వచ్చానండి. చూడండి చర్చి ఎంత బాగుందో, చాలా పెద్దగా కట్టారండి చర్చి, చాలా బాగుంది. చాలా పెద్ద ప్లేస్లో పెద్ద చర్చి, చాలా బాగా కట్టారనమాట. ఇది కట్టిన వెంటనే ఎట్లుందో చూపిద్దాము ఒకసారి, మన ఛానల్లో గుర్తుంటుంది కదండి. వీడియో అప్లోడ్ చేస్తే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చు. మనకి అప్పుడు కట్టినప్పుడు స్టార్టింగ్లో ఎట్లుండింది అనేది అని చెప్పేసి అదే పనిగా వీడియో తీయడానికని వచ్చానండి. టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఆ టైంలో నాకు గుర్తొచ్చి వచ్చానమాట తీసి పెడదామని చెప్పి. చూడండి ఇంకా వర్క్ జరుగుతుందండి. అంటే వర్క్ అంటే అదే అన్ని అరేంజ్ చేస్తున్నారనమాట. ఈరోజు 6th కదా, 8th opening. ఇంకా 8th అంతా రెడీ చేయాలని చెప్పేసి ఇంకా అన్నీ సెట్ చేస్తున్నారనమాట. అంత పాత కట్టడమే అండి. మీ పాత చర్చి కూడా ఉందండి పక్కనే, దానికి దగ్గరలోనే ఇది కూడా కట్టారనమాట. ఆ పాత చర్చి వీడియోలు కావాలంటే నా ఛానల్లో ఉన్నాయండి, చూడండి. సేమ్ దానిలాగానే కట్టారండి ఇది కూడా. రాయి కానీ, దీనికి కట్టడానికి వాడినటువంటి రాయి కానీ, ఆ డిజైన్ కానీ మొత్తం సేమ్ అట్లనే ఉంది. ఏమంటే పెద్దగా కట్టారు అంతే, కానీ సేమ్ అంతే. ఇక కొంచెము న్యూ డెకరేషన్ చేసినారనమాట అంతా. చూడండి పైన ఫ్యాన్లు చూడండి, పెద్దవి 3 అరేంజ్ చేసినారనమాట హాల్లో. అటువైపు మాత్రము చిన్న ఫ్యాన్లు పెట్టారు, యువతల కూడా చిన్న ఫ్యాన్లు పెట్టారు. ఈ మధ్యలో మాత్రము పెద్ద ఫ్యాన్లు 3 పెట్టారు. చూడండి ఇప్పుడిప్పుడు క్లీన్ చేస్తున్నారండి అంతా. కట్టడం అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు క్లీన్ చేస్తున్నారనమాట అంత నీట్గా. చూడండి అంత ఎంత బాగుందో. నేనే కదండి, నాతో పాటు చాలా మంది వచ్చినారన్నమాట ఇట్లా వీడియో తీసుకోవడానికి, తర్వాత చూడ్డానికి. అంతా బయట ఉన్నారు, బయట అంతా తిరుగుతున్నారనమాట. ఇది డేట్ వచ్చేసి 7th అనమాట. 7th రోజు ఇక్కడంతా స్టాల్స్ పెట్టినారనమాట. చీరలకు సంబంధించి, ఫుడ్కు సంబంధించి ఇట్లాంటివన్నీ స్టాల్స్ పెట్టినారనమాట. మనకు కావాలంటే కొనుక్కోవచ్చు. ఇంకా స్టాల్స్ చాలా పెట్టారండి, అవన్నీ కూడా చూపిస్తాను. ఇక్కడ పప్పాయి అమ్ముతున్నారు, ఇంకా ముందు చాలా చాలా పెట్టారండి. తర్వాత వచ్చేసి ఇక్కడ భజన వేసినారనమాట చర్చిలో. అన్ని దేవుని పాటలకు సంబంధించే భజన వేసినారు. చూడండి చాలా మంది వచ్చినారండి అసలు. చాలా గ్రాండ్గా ఓపెనింగ్ జరిగింది.
Very good.
చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. అందరి ఇంట్లో పనులు తొందరగా ముగించుకొని చర్చి దగ్గరకు వచ్చి హ్యాపీగా ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చొని బాగా ఆనందిస్తున్నారనమాట భజనని. తర్వాత అక్కడ భజన చూసేసి ఇంకా భజన జరుగుతూనే ఉంది. కానీ నేను ఇక్కడ కూడా లోపల ఇప్పుడు ఎట్లుందో చూద్దామని చెప్పేసి ఇక్కడికి కూడా వచ్చామన్నమాట. ఇక్కడ కూడా అందరూ కబుర్లాడుకుంటూ చాలా బాగా కూర్చొని మాట్లాడుకుంటూ చూడండి ఎంత బాగున్నారో. ఇంకా 8th opening కదండి, అన్నీ అరేంజ్ చేశారనమాట. చూడండి కొత్తగా నిన్న చూసినప్పుడు లైట్లు లేవు, లైట్లు పెట్టారు ఇక్కడ సెంటర్లో హాల్లో. బాగున్నాయి, చాలా బాగుంది అసలు. చూడండి కర్టన్లు కూడా పెట్టేశారు వెనక, నిన్న వీడియోలో లేవు కదండి. చూడండి ఎంత బాగుందో, లైట్స్ అన్నీ వేసినారు కదండి ఈరోజు, చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా పూలన్నీ అక్కడ పైన ఆర్చ్ లాగా వచ్చింది కదా, దానిపైన అన్నీ డెకరేట్ చేస్తారనమాట. అందుకనే ఏ కిటికీకి ఆ కిటికీ దగ్గర పూలు పెట్టేసినారనమాట. నిదానంగా అన్నీ పైకి పెట్టేస్తారు. నైట్ అందరు పోయినాక వీళ్ళు ఈ వర్క్ స్టార్ట్ చేస్తారనుకుంటా. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇంకా చూడండి పూల దగ్గర కూడా ఫోటోలు దిగుతా అన్నారు బాగా. అంటే అక్కడ చూడనికి బాగా కనిపిస్తుందండి అసలు, చాలా బాగుంది. ఈ వీడియో వచ్చేసి ఇంతటితో ముగిస్తున్నానండి. ఓపెనింగ్ వీడియో మాత్రము నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఉంటానండి.